అబ్రహాం దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు అసలు? అబ్రహాంతో దేవుడు ఏమని వాగ్దానం చేశాడు? ఆ వాగ్దానం ఎందుకని చేశాడు అసలు? ఏం పొందుకోవాలని చెప్పి చేశాడు? ఈ మొత్తం కూడా అబ్రహాంని ఎందుకు పిలుచుకున్నాడు? అబ్రహాంని పిలుచుకున్న సంగతి మనతో ఎందుకు చెబుతున్నాడు అసలు? అంటే మనల్ని ఏం చేయమంటున్నాడు? ఆయన్ని మనం ఆశ్రయించడం వల్ల మనకేమి ఇస్తాడు ఆయన? ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఏమంటున్నాడు?
యెహోవాను వెదకుడి, సంతోషించుదురు.
యెహోవాను వెదకువారు హృదయమందు. అంటే ఇప్పుడు వాక్యాన్ని ధ్యానించలేదు అనుకోండి, మరి ఆ పరిస్థితి ఏంటి?
వారికి సంతోషం ఉండదు,
కొంతమంది దగ్గర బలం ఉంటుంది, పలుకుబడి ఉండిద్ది, డబ్బు ఉండిద్ది, కొన్ని కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ పెద్ద కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఏముండదు?
మనశ్శాంతి ఉండదు.
సంతోషం ఉండదు. ఎంతోమంది కోటీశ్వరులు చెప్పిన మాట, స్టేట్మెంట్, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్, నా దగ్గర సకల సమృద్ధి ఉంది, సొంత ఫ్లైట్లు ఉన్నాయి, బంగారం ఉంది, హోదా ఉంది, నేను ఫోన్ చేస్తే అక్కడి నుంచి డొనాల్డ్ ట్రంప్కి లైను కల్పించుకోగలిగిన ఇన్ఫ్లుయెన్స్ ఉంది నా దగ్గర, కానీ ఏం లేదంట, సంతోషం లేదు. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి హృదయాలైతే దేవుణ్ణి వెతుకుతీయో, అంటే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాయో. హృదయం బాల్యం నుంచి ఎలాంటిదంట? మోసకరమైంది. మరి దాంట్లో నుంచి మంచి రావాలంటే హృదయంలోకి ఏమి ఉంచాలి? దేవుని వాక్యాన్ని ఉంచాలి. అది వెతకటం అంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఫస్ట్ ఆ లైట్లో టూ ఆ లైట్లో కాంతిని నింపుకోవాలి. అది అర్థమవుతుందండి. ఇప్పుడు ఆ ఎల్ఈడిలో నుంచి మనకు లైటింగ్ వస్తుంది కదా, ఫస్ట్ ఏం చేయాలి? ఆ కనిపించే ఎల్ఈడీస్లోకి లైట్ నింపుకోవాలి, తర్వాత దాన్ని ప్రకాశింపజేయాలి. అసలు వాటిలోకి లైట్ లేకుండా మనకు ప్రకాశింపజేస్తాయా? ట్యూబ్ లైట్ అయినా చూడండి, అది లోపల ఎలా ఉంటుంది? తెల్లగా కాంతి నింపబడి ఉండిద్ది. తర్వాత ఆ కాంతిని ఏం చేస్తూ ఉంటుంది? అది ప్రకాశింపజేస్తూ ఉంటుంది. అర్థమవుతుందండి. దాంట్లో కాంతి లేదనుకోండి, అది ప్రకాశింపజేసిద్దా? దాంట్లో కాంతి లేదు అని అంటే ఆరిపోయిన లైట్లు. ఇప్పుడు ఆ ఎల్ఈడీలో ఉన్న ఆ కాంతి ఉందా? కాంతి లేదు. అందుకని అది ఏం చేయలేకపోతుంది? ప్రకాశింపజేయలేకపోతుంది. మనలో కూడా వాక్యం లేదనుకోండి, క్రైస్తవుడు ఎక్కడికి పోయినా ప్రయోజనం ఏమైనా ఉందా? ఒక అన్యుడు పోయినట్టే. వాక్యం లేని క్రైస్తవుడు సొసైటీలో ఎక్కడికి పోయినా సరే ఒక అన్యుడు వెళ్ళినట్టే. అర్థమవుతుందండి. కాబట్టి అలా కాకుండా మనం వాక్యం కలిగిన క్రైస్తవులుగా, వెలిగింపబడిన క్రైస్తవులుగా మనం ఈ లోకాన్ని వెలిగించే వారిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత ఏమంటున్నాడు?
యెహోవాను వెదకుడి.
ఎవరిని వెతకాలంట? యెహోవాని వెతకుడి. ఆయన పనికి వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో. ఏంటంట? ఎవరిని వెతుకుతున్నారు? గుమ్మాల దగ్గరే ఉంటారు. ఐదింటికి వస్తుంటే నాలుగింటి కానించే గుమ్మాల వైపు చూస్తూ ఉంటారు. ఒక గంట ముందు వస్తాడేమో అని. ఒక అరగంట బైబిల్ చదువుకుంటే ప్రాణం పోయిద్దిగా. ఏం బ్రదర్ అట్లా అన్నారు? ఏమో ఆయన వచ్చేది ఐదింటికి కదా, నాలుగింటికి గుమ్మం దగ్గర చేరే.